బహుశా నువ్వు అనుకున్నావేమో, నా ఫ్యామిలీ మెంబర్స్ నా ప్రక్కన ఎవరు లేరండి, నా స్నేహితులు ఎవరు లేరండి, నన్ను అలా అతుక్కొని ఫెవికాల్ లాగా నాతోనే తిరిగేవారు ఎవ్వరు లేరండి అని బాధపడుతున్నావేమో. But let me tell you, దేవుడు నీకు ఇచ్చిన ఒంటరితనము దేవునితో నువ్వు సమయం గడపడానికి, దేవునితో మాట్లాడడానికి, దేవుని సన్నిధిలో స్వపరీక్ష చేసుకోవడానికి, దేవునికి దగ్గరగా అవ్వడానికి నీ ఒంటరితనము నీకు చాలా ఉపకరిస్తుంది అని గుర్తుపెట్టుకో. ఒకవేళ ఒంటరిగా లేకపోయినా కొన్నిసార్లు అందరినీ పంపించేసి అందరి నుండి ఫ్రీ అయిపోయి, యేసుక్రీస్తు ప్రభు కూడా ఈ లోకంలో జీవిస్తున్న కాలంలో బహుజన సమూహములు, గుంపులు గుంపులు అంట ఆయన ఎక్కడికి వెళ్ళినా. కానీ కొన్నిసార్లు మనం వాక్యాలు గమనిస్తే వారందరినీ విడిచిపెట్టి, వారందరినీ తప్పించుకొని ఆయన ఏకాంతాన కొండకు వెళ్ళి ఆయన ప్రార్థన చేయడానికి ఒలివల కొండకు వెళ్ళాడు అనే మాట మనం చూస్తాం. ఎందుకు అంటే ఆయన తండ్రితో మాట్లాడాలంటే, ప్రార్థన చేసుకోవాలంటే he wanted to be lonely.